నువ్వు లేవా కొంచెం మైక్ మీకు వెళ్ళు.
నిలబడి మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
సరే మాట్లాడండి. ఏం చెప్పారో పోలీసులు మాట్లాడండి.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి విశార మహారాజు వచ్చిండు. దాదాపు మనం చాలాసేపు బాధితులకు న్యాయం చేయడం ఉద్దేశంతో మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీగా మద్దతు పలికినాం. అన్న ఆదేశాలతోటి నేను డిఎస్పీ గారితో పోలీస్ యంత్రాంగంతో మాట్లాడినా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నలుగురు నిందితులు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. నలుగురు ఎవరెవరంటే మధుసూదన్ రెడ్డి, తర్వాత ఉపేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సతీష్ రెడ్డి. అంటే ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి నలుగురిని ఈ ధర్నాపూర్వకంగా మనం చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టిండ్రు. మేము ఇప్పుడే అంటున్నాం, ఇప్పుడే దగ్గరుండి స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళను రిమాండ్ చేయమని అంటున్నాం. దానికి గౌరవ డిఎస్పీ గారు చెప్పిన ఓకే చెప్పిండ్రు కాబట్టి ఈ బాధ్యత ప్లీజ్ వినమ్మా, వినండి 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 అమ్మా.
వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
సమస్య మమ్మల్ని సమస్య సాల్వ్ కావాలి మనకి ఇంకా. ఎందుకంటే ప్రధానంగా దీంట్లో అమ్మాయి షెడ్యూల్డ్ కాస్ట్ కాబట్టి ఎస్సీ ఎస్టీ కావాలి. అథారిటీ కూడా ఐఓ గారు డిఎస్పీ గారే కాబట్టి దాన్ని స్పష్టంగా ఆయన మాకు చెప్పిండు అన్న ఆదేశాల ప్రకారం. కాబట్టి అతను కూడా పూర్తిగా మాకు ఒకసారి మైకులా చేస్తే ఆ కార్యక్రమాన్ని మేము పూర్తిగా డిస్కస్ చేసి క్లోజ్ చేస్తాం.
అనా సరే నాన్న, కొద్దిగా నేను మాట్లాడమని మాత్రమే ఆదేశాలు ఇచ్చిన. 2 సార్లు మీరు నా పేరు వాడారు. నేను ఆదేశాలు ఏంటంటే వారితో మాట్లాడండి. మనం ఏం తృప్తి పడాలి, ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేసిండ్రు, నాకు పేర్లు కావాలా, ఏ సెక్షన్లు పెట్టిండ్రు, సెక్షన్లు కావాలా, అది ఈ రాత్రే జరగాలి.
రిమాండ్ రిపోర్ట్, రిమాండ్ రిపోర్ట్ కావాలి,
రిపోర్ట్లు చెప్పండి, ఎట్లా నమ్మాలో చెప్పండి.
అది కావాలి.
చెప్పిన కదా, కోదాడలో ఒక డిఎస్పి, సూర్యాపేట డిఎస్పి అక్కడికి వచ్చి ఆ చచ్చిపోయినటువంటి రాజేష్ తల్లిని రాత్రి రాత్రి మాయ చేసి 10 రోజులు పత్తా లేకుండా పోయిండు డిఎస్పి.
కొంచెం ఆగండి.
మేము చచ్చిపోయిన వాడ. మరి ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ పరిస్థితి ఏంటి? మేము ఎట్లా నమ్మాలా? అరే మౌనంగా ఉంటారేంటి సార్? దీనికి ఆన్సర్ కావాలి నాకు. ఏ సెక్షన్లు పెట్టారు? అదుపులో తీసుకోవడం ఏంటి? అదుపులో తీసుకోవడం అనేది అరెస్ట్ అంటారా? అదుపులో తీసుకోవడం అనేది అరెస్ట్ అంటారా? వాటికి సెక్షన్స్ ఉన్నాయా?
తమ్ముడు జర నేను ఇస్తావు, నీకు వీడియో కావాలి ఇస్తావు చేసేపావు.
ఎవరిని అదుపులో తీసుకున్నారు? మీ దగ్గర ఉన్న ఎఫ్ఐఆర్ కాపీ ఏంటి? అరెస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్ ఏంటి?
అరే నేమ్మ ఒక్కడే లొల్లిపోయి ఈ పంచాయతీ ఎక్కువ అయిపోయింది బాగా కంటే.
ఏం మాట్లాడుతున్నారు ఇది?
రిమాండ్ రిపోర్ట్ కావాలి ఖచ్చితంగా. చాలా చాలా కీలకమైన విషయం. ఇంత ప్రాణమే పోయింది, మా జాతి గౌరవాలే పోతున్నాయి. బీసీ ఎస్సీ ఎస్టీలకు ఈ భూమి మీద మర్యాదనే లేకుండా పోతుంది. కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీగా ఇది సబ్బండ కులాలతోటి తీర్మానం అవుతూ వస్తున్నాం కాబట్టి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఇక్కడ కర్ల రాజేష్కు జరిగిన అవమానం పట్ల మేము నైట్ మొత్తం కొట్లాడితే డిఎస్పీ గారు వచ్చి తల్లిని కాంప్రమైజ్ చేసుకొని మా పోరాటానికి ఫలితం లేకుండా ఇవాళ మరి అనేక విధాలు ఉన్నాయి. కాబట్టి దీనిని మేము దృష్టిలో పెట్టుకొని మరి ఈ రోజు ఈ జరిగిన మా బీసీ రజక బిడ్డలకు మరి బీసీ ఎస్సీ ఎస్టీలుగా మేమంతా మద్దతు నిలుస్తూ దీనిని పూర్తి స్థాయిలో మేము న్యాయం జరిగే వరకు, ఇక్కడ ఖచ్చితమైన న్యాయం జరిగే వరకు
తమ్ముడు కొద్ది వెనక జరగనా, కొద్దిగా మా ఎగాని కొద్ది వెనక జర దండం పెడతా. కొద్ది వెనక జర దండం పెడతా.
ఖచ్చితమైన న్యాయం జరిగే వరకు వాళ్ళని రిమాండ్ చేసి రిమాండ్ రిపోర్ట్ ఇక్కడ సబ్మిట్, రిమాండ్ రిపోర్ట్ మాకు షో చేయండి. ఈ మీడియా ముఖంగా ఇప్పుడు లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు ముంగట మాకు రిమాండ్ రిపోర్ట్ షో చేయండి. జ్యుడిషియరీ వ్యవస్థ 24/7 ఉంటుంది కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టి.